శ్రీ మాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మీ మిత్రులందరికీ షేర్ చేయడం ఇది ఒకటి చేయండి ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి మూడు నెలలు ఉంటుంది చూస్తారా చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు మళ్ళీ వస్తుంది కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా ఉద్యోగం వస్తుందా నా వ్యాపారం బాగుంటుందా నా రాజకీయం బాగుంటుందా నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుందన్నమాట దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి అన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది మళ్ళీ చెప్తున్నాను రాశి ఫలితాలన్నది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని నమ్మండి దైవ ప్రార్థన చేయండి ఇంకనూ మీ రాశి ఫలితాలు అన్నీ పొందాలని అనుకుంటున్నవారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని ప్రార్థించండి వారి దగ్గర పోయి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమా బర్త్ తెలపండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాత వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది మీ ఏ వివరాలైనా వాట్సప్ చేయండి మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు ధనుసు రాశి మిత్రులారా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే బృహస్పతి మే నుండి ఏడవ స్థానంలోకి సంచరిస్తున్నారు శని నాలుగవ స్థానం సంచరిస్తున్నారు రాహు మే నుండి మూడవ స్థానంలో కేతు మే నుండి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నారు ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంత అనుకూలంగా లేదని కూడా చెప్పచ్చు కాస్త మిశ్రమ ఫలితాలని చెప్పచ్చు అర్ధాష్టమ శని ప్రభావం చేత మీకు అర్ధాష్టమ శని ప్రవేశిస్తుంది ధనురాశి వారికి సంవత్సరం సమస్యలు చిగాకులో అధికమయ్యే అవకాశాలున్నాయి అయినప్పటికీ బృహస్పతి యొక్క ప్రభావం వలన ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు సులువుగా ఆకట్టుకుని సంబంధాలను పెంపొందించుకుంటారు ఈ రాశిలో జన్మించిన ఇతరులకు అయస్కాంతంలాగా ఆకర్షిస్తారు మీరు శుక్రుడు ఈ సంచారం కొన్ని రాసుల వారికి కలిసి రానుంది త్వరలో అదృష్టకాలం సంతోషం విజయాలు ధనయోగం ఉంది నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలున్నా ఉద్యోగస్తులు ఉద్యోగంలో ఉన్నవారికి కాస్త పై అధికారుల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలున్నా స్ట్రెస్ని అధిగమిస్తారు రాజకీయ ఒత్తిడిలో అధికమవుతుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి ధనురాశి విద్యార్థులు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాన్ని పొందే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ధనురాశి స్త్రీ కుటుంబంలో వాదనలు మరియు ఘర్షణ వాతావరణం ఎక్కువ అయ్యే అవకాశాలని జాగ్రత్త పడండి వ్యాపారస్తులు మధ్యస్థంగా ఉంది కాస్త జాగ్రత్తగా పెట్టుబడి పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి లేదా మో మోసపక్కండి అవి ఇవి ఒక ఈజీ మనీకి చాలామంది ఇప్పుడు మార్కెట్లో తిరుగుతున్నారు అలాంటి వాటిలో పెట్టుబడి పెట్టి మొత్తానికి మోసం తెచ్చుకోకండి బాగా చెప్తున్నాను మీకు అది కొంచెం అట్రాక్ట్ అవుతారు ఈజీ మనీకి ధనుసు రాశి వారు బాగా అట్రాక్ట్ అవుతారు దాని అవ్వకండి కుటుంబ సమస్యలు అధికంగా పొందుత పొందే అవకాశాలు ఉన్నాయి అన్నదమ్ముల మధ్య అక్కజల్ల మధ్య భార్యవర్తల మధ్య కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి ఆచితూచి వ్యవహరించండి ఎందుకంటే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులకు రాజకీయపరమైనటువంటి ఒత్తిడి అధికమవుతుంది సమాజంలో తిరిగేటప్పుడు ప్రజాక్షేత్రంలో చాలా జాగ్రత్తగా ఉండాలి రైతాంగ మిత్రులకి మిశ్రంగా ఉంటుంది నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కాస్త ఓపిక పట్టాలి మార్చి తర్వాత కొంచెం అనుకూలంగా ఉంది మే తర్వాత వివాహం కాని వారికి వివాహాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఐటీ రంగం వారికి స్ట్రెస్ విపరీతంగా ఉంటుంది జాగ్రత్త పడాలి ఈ మీడియా రంగం వారికి మిశ్రమ ఫలితాలను కూడా చెప్పచ్చు సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి దినదిన గాండంగా కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడే అవకాశాలు ఉంటుంది మీకు ఒక పరిహారంగా దీన్ని చెప్పడం జరుగుతున్నాం ఒక చిన్న పరిహారం చేయండి శుభ ఫలితాలు పొందుతారు శని భగవానునికి ఎందుకంటే అష్టమ శని ఎంటర్ అయింది కాబట్టి అర్ధాష్టమ శని శని భగవానునికి తైలాభిషేకం చేయండి నవగ్రహాలకి పంతొమ్మిది ప్రదక్షణాలు ప్రతి శనివారం చేయండి కాకి బెల్లం ముక్క పెట్టండి నువ్వులు దానం ఇవ్వండి ఎవరన్నా పేదవాళ్ళకి చెప్పులు దానం వేయండి దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యపరంగా ఉంటారు ఐశ్వర్యపరంగా ఉంటారు గ్రహదోషం అంతా తొలుగుతుంది ప్రతి ఐదు పది నిమిషాలకి కరంగాళిమాలను ఇలా పట్టుకొని ఇలా అంటూ ఉండండి అన్ని రకాల దోషం తొలగి అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందుతారు విజయోత్సవం